లింగేశ్వరాయ నమః. మన జాతర మరియు మూడవ సిద్ధలింగ మహాస్వాముల వారి 60వ పుణ్యారాధన కార్యక్రమం గురించి ఈ యొక్క విలేకరుల సమావేశంలో పాల్గొన్న పెద్దలకు అందరికీ, ఇక్కడ విచ్చేసిన విలేకరులందరికీ శరణు శరణార్థులు. భాగంగా నేరడిగం పశ్చిమాద్రి సంస్థాన విరక్త మఠం దాదాపు ఒక 300 సంవత్సరం చరిత్ర పొందిన చాలా మఠము. ఇక్కడ సిద్ధలింగేశ్వర మహాస్వాముల వారు శ్రీశైలం నుంచి శ్రీశైలంలో అనుష్ఠానం చేసి మల్లికార్జున స్వామి వారి యొక్క ఆశీర్వాదం తీసుకొని ఇక నేరడిగం మఠంలో ఇక్కడ వచ్చి జీవ సమాధి అయింది. నేరడిగంలో 12 సంవత్సరం అనుష్ఠానం చేసి అది దీన్ని కాకుండా దీని కింద ఒక 12 శాఖా మఠాలు వస్తాయి. మన భాగంగా మన నారాయణపేట జిల్లాలో కృష్ణా మండల్ గుర్జాల్, ఇక్కడ నారాయణపేట మండల్లో కొల్లంపల్లి, నిడ్జింత, ఉట్కూరు ఇలాంటి స్థలంలో ఒక్కొక్క స్థలంలో 12 స్థలంలో 12 సంవత్సరం అనుష్ఠానం చేసిండ్రు. దీని కాకుండా కర్ణాటకలో యాదగిరి జిల్లాలో బోర్బండ, కోడాల్, మాచనూర్, శివనూర్ ఇలాంటి స్థలంలో అనుష్ఠానం చేసి చివరికి ఇక్కడ నేరడిగం గ్రామంకి వచ్చి ఇక్కడ జీవ సమాధి పొందిండ్రు. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు మన పెద్దోడు ప్రతి సంవత్సరం ఈ హోళీ పండుగ అయిన 3 రోజులకి పెద్ద ఎత్తుగా జాతర చేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా మనము ఈ సంవత్సరం మార్చి 16, 17, 18 రోజు జాతర సందర్భంగా ఈ మఠం పీఠ పరంపరలో మూడవ సిద్ధలింగ మహాస్వాముల వారు చాలా సమాజ సేవలను అందించినారు. ఈ మఠంలో చాలా శిక్షణ కొరకు పేద పిల్లలకి ఉచిత ప్రసాద నిలయాన్ని, ఉచిత సంస్కృత పాఠశాలని నిర్మించినారు. కాబట్టి వాళ్ళ యొక్క 60వ పుణ్యారాధన కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తుగా ఒక సామాజిక కార్యక్రమం చేయాలని మనం అందరం నిర్ణయించుకొని రేపు అంటే 5వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ప్రతిరోజు సాయంత్రం 7 గంటల నుంచి 9:30 వరకు సాయంత్రము యడియూరు సిద్ధలింగేశ్వర స్వామి వారి యొక్క ప్రవచన కార్యక్రమం ఉంటుంది. ప్రతిరోజు ప్రవచన కార్యక్రమము మరియు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. తర్వాత 15 తారీఖు ఆ ఒక్క ఉదయం 10 గంటలకి health camp, mega health camp, ఉచిత వైద్య శిబిర కార్యక్రమం మన హైదరాబాద్ యశోద ఆసుపత్రి మన మక్తల్ డాక్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు, రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు, లయన్ క్లబ్ భీమా మక్తల్ వారి యొక్క సహకారంతో పెద్ద ఎత్తున ఒక హెల్త్ క్యాంప్ పెట్టుకున్నాం. దాదాపు చాలా పెద్ద పెద్ద డాక్టర్స్ దానికి వస్తున్నారు. మనకు సంబంధించిన గుండెకి సంబంధించిన వ్యాధి కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, మిగిలిన ఇంకా ఏమేమి వ్యాధులని దానికి సంబంధించిన డాక్టర్స్ 15 తారీఖు ఉదయం 10 గంటల నుంచి ఉచితంగా వైద్య శిబిర కార్యక్రమం ఉంటుంది. ఆ రోజే రక్తదాన శిబిర కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం ఈ ప్రవచన 5 తారీఖు నుంచి ప్రారంభమైన ప్రవచన ముగింపు కార్యక్రమం ఉంటుంది. అది అయిన తర్వాత రాత్రి పిల్లలతో, వాళ్ళు ఎవరు పిల్లలు ఉంటారో వాళ్ళ పిల్లలతో వాళ్ళ తల్లిదండ్రి పాదపూజ కార్యక్రమం ఉంటుంది. మన సమాజంలో చాలామంది చూస్తున్నాం, తల్లిదండ్రి మీద పిల్లలకి కొంచెం ప్రేమము ప్రీతి తక్కువ అవుతుంది. కాబట్టి తల్లిదండ్రికి పిల్లల తండ్రితో ఒక ప్రేమ భావం పెంచాలన్న ఒక ఉద్దేశంతో పిల్లలతో తల్లిదండ్రి పాదపూజ కార్యక్రమం పెట్టుకున్నాము. 16 తారీఖు ఉదయం గోశాల పూజ పెట్టుకున్నాం. గోపూజ కార్యక్రమం, గోశాల ఉద్ఘాటన కార్యక్రమం ఉంటుంది. ఉదయం 16 తారీఖు యువ సమావేశ కార్యక్రమం పెట్టుకున్నాము. సాయంత్రం ప్రభోత్సవ కార్యక్రమం, అంటే ప్రభోత్సవం అయిన తర్వాత రైతులకి సంబంధించిన కార్యక్రమం కృషి సమావేశ కార్యక్రమం పెట్టుకున్నాము. ఇప్పుడు 17 తారీఖు ఉచిత సామూహిక పెళ్లిలు, ఎవరైనా పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళు ఉచితంగా వాళ్ళకి బట్టలు, వాళ్ళకి తాళి బొట్టు మనమే ఇచ్చి వాళ్ళకి ఉచితంగా ఉచిత సామూహిక పెళ్లిలు పెట్టుకున్నాము. సాయంత్రం సిద్ధలింగేశ్వర మహాస్వామి రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. అది అయిన తర్వాత ధర్మసభ కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు 18 తారీఖు ఉదయం మహిళా సమావేశం, 1111 మంది ముత్తైదులకి వడి నింపే కార్యక్రమంతో పాటు మహిళా సమావేశం కార్యక్రమం, అంటే మహిళలకి మనం గౌరవం ఇవ్వాలని కాబట్టి ఆ రోజు మొత్తం గెస్ట్ అతిథులంతా వాళ్ళే ఉంటారు, కిందన వాళ్ళే ఉంటారు, పైన అంతా ఒక మహిళా సమావేశ కార్యక్రమం పెట్టుకున్నాము. సాయంత్రం మన సిద్ధలింగేశ్వర విద్యాలయం 7వ వార్షికోత్సవ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఎన్ని కార్యక్రమము 5వ తారీఖు నుంచి, రేపు 5వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ప్రవచన కార్యక్రమము, తర్వాత 3 రోజులు విశేష కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మన ఏరియాలో ఉన్న భక్తులంతా ఇవన్నీ కార్యక్రమం ఏమేమి కార్యక్రమం మీరు ఎవరైనా పెళ్లి చేసుకోవాలంటే ఉచితంగా పెళ్లి చేసుకోవాలి. ఇక్కడ ముత్తైదులకి ఒడి నింపే కార్యక్రమం ఎవరంటే ఒడి నింపే కార్యక్రమం పాల్గొనాలి. లేదంటే ఏమైనా మీకు వ్యాధులు ఉంటే 15వ తారీఖు మీరు వస్తే ఉచితంగా మీకు ఇక్కడ అన్నీ ఇస్తారు, మీకు వాళ్ళే మందులు ఇస్తారు, ట్యాబ్లెట్లు ఇస్తారు, ఉచితంగా ఆ కార్యక్రమం జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కార్యక్రమం మీరు సద్వినియోగం చేసుకోవాలని ఈ సభాముఖం చెప్తాం. రేపు నుంచి మన పెద్దవాళ్ళన్నీ ఈ యొక్క పెద్ద కార్యక్రమం మీ అందరూ సహకారం ఉండాలి. ప్రతిరోజు మీకు ఎప్పుడు ఫ్రీ అయితే 10-12 రోజులు ప్రవచనం ఉంటుంది. మీరు ఎప్పుడు ఫ్రీ అయితే అప్పుడు ఈ ప్రవచన కార్యక్రమం రావాలి. ఈ కార్యక్రమం మనమందరూ కలిసి, ఎందుకంటే ఇది ఒక పెద్ద మఠం. ఈ మఠం అంటే సమాజం ఉన్నట్ల, మఠం అంటే ఒక స్వామీజీ కాదు, ఈ సమాజం ఈ మఠం. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమాన్ని మనది మన ఇంటి పండుగలాగా అనుకొని ఈ యొక్క జాతర కార్యక్రమాన్ని అందరూ మనమందరం కలిసి దిగ్విజయం చేసుకుందామని ఈ సభాముఖంగా చెప్తున్నాను.